పొట్టి, నీకు లో బీపీ అట కదా అమ్మ చెప్పింది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
లోయలోకి పడిపోతున్నట్టు, ఆకాశం పైకి వెళుతున్నట్టు, తారలన్నీ తారసపడినట్టు అనిపిస్తుంది నాకు ఏమైనట్టు.
నీకు లో బీపీ అయినట్టు బా.
చెల్లె చెప్పిన టిప్పు రెండు నెలలు అవుతుంది వాడబట్టి గింత కూడా కలర్ చేంజ్ అవుతలేదేందే.
కర్రెగున్న కలర్ సంగతి పక్కన పెట్టు, డబల్ రొట్టె లెక్క దండి ఉబ్బుతున్నావు. ఇంతకు ఆ టిప్స్ చెప్పినప్పుడు చక్కగా విన్నావా?
ఏ నీకు అన్ని అనుమానాలే, ఆగే ఫోన్ చేసి అడుగుతా. హలో చెల్లె, నువ్వు చెప్పిన టిప్పు రెండు నెలలు అవుతుందిరా వాడబట్టి, ఒళ్ళు అయితే పెరిగింది, నలుపు అయితే పోతలేదురా.
ఇంతకు నేను చెప్పిన టిప్పు నువ్వు ఎట్లా వాడుతున్నావన్నా?
నానబెట్టిన బాదం పప్పులా కొంచెం పెరుగు కలిపి రోజుకు మూడు ముద్దలు మూడు పూటలు మింగుతాన్రా.
అయ్యో, మూడు పూటల ముద్దలు మింగువన్లే అన్నా, మూడు పూటలు ముఖానికి రాయవన్నా.
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేసి వస్తా.
సరే, నైట్ ఏం చేయమంటావు?
ఏమన్నా చేయగాని ఫోన్ మాత్రం చేయకు.
అవును, యోగా, యోగం, అమోఘం, ఈ మూడింటికి తేడా ఏంటిది?
నేను మౌనంగా ఉంటే అది యోగా, నువ్వు నోరు మూసుకొని సైలెంట్ గా ఉంటే అది యోగం. ఇద్దరికి లొల్లి లొటారం లేకుండా శాంతంగా ఉంటే ఆ ఇల్లు అమోఘం.
ఏమైంది, పోయేటప్పుడు మంచిగానే ఉంటుంది కదా?
ఏం కాలేదే.
ఏంది అంత కుసకుస మాట్లాడతానో? ఫంక్షన్ కాడ ఏమన్నా లొల్లి అయిందా ఏంది?
నేనే వంతొట్లు పెట్టుకోలేదే, ఒక పాట పెట్టినందుకు ఉన్నోళ్ళందరూ కొట్టిర్రే.
ఇంతకేం పాట పెట్టినావు, ఏమైంది?
ఫంక్షన్ కాడ కూర బొవ్వ మొత్తం అయినాక వడ్డించేందుకు మా మామ నన్నుండు అన్నాడు. అక్కడ ఉండి అందరికి వడ్డించిన అనే సిచ్యువేషన్ తగ్గట్టు పాట పెడితే మంచిగుంటుందని పోయి పాట పెట్టిన.
ఇంతకేం పాట పెట్టినావు?
ఒక్క పూట అన్నం కోసం ఎదిరి చూడడం, జానడంత ఊపిరి కోసం చెయ్యి చాచడం. ఇదే పాట బిచ్చగాడు సినిమాలోని పాట ప్లే చేసిన అందరు చేయగడుకొని వచ్చి మరీ కొట్టిర్రే.
అయ్యో, స్టేజ్ మీద వేసే కట్నాలని నీ ఈపి మీదనే వేసినట్టున్నది కదా. లే దావఖాన పోదాంలే.
ఆ టేబుల్ మీద వెయ్యి రూపాయలు పెట్టినా కనిపించట్లేదు.
అక్కడుంటే పోతాయేమో అని చీరకొని జాగ్రత్తగా బీరువాలో పెట్టేశా. నేను టీవీ మీద నా ఉంగరాలు దిద్దులు కూడా పెట్టానండి, అవి కూడా కనిపించట్లేదు. ఎక్కడ
నేను నీలాంటి వాడిని కాదే, పోతాయని దేవుడి దగ్గరే పెట్టా.
ఏ దేవుడి దగ్గర?
శ్రీ వెంకటేశ్వర వైన్స్ అని.
కడుపులో మంటగా ఉంది, అంబులెన్స్ ఫోన్ చేయి.
అంబులెన్స్ ఎందుకు, ఫైర్ ఇంజన్ కి ఫోన్ చేస్తా, వాళ్ళు వచ్చి కడుపులో ఉన్న మంట ఆర్పుతారు.
ఓయ్, ఇగో నీ జేబులో ఏవో కొన్ని పేపర్లు దొరికినాయి.
ఏందే? ఏం పేపర్లు?
ఏమో వాటి మీద కొన్ని నెంబర్లు పేర్లు రాసి ఉన్నాయి.
ఏ ఓ పిచ్చి పేపర్లు అయి ఉంటాయి, పడే.
ఏంది?
పడేయే.
సరే తీ.
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిక్కువే రాయిరెడ్డి, బొంబాయి కోతివే రాయిరెడ్డి, నువ్వు రానువను కత్తివే రాయిరెడ్డి, కూలికైనా కొత్త రాయిరెడ్డి, కూరాడుకున్న.